హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. అందరికీ ధన్యవాదములు. ఈవేళ మాఘ పురాణము 22వ అధ్యాయము చెప్పుకుందామండి. గంగాజల మహాత్మ్యము చెప్పుకుందాం ఇప్పుడు. ఓ కార్తవీర్య అర్జున, శివపూజ గురించి, శివమహత్యం గురించి వివరిస్తాను, విను చక్కగా. ఇంతకుముందు శ్రీరామచంద్రుడు రావణ్ణి చంపడానికి సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణ్ణి చంపడానికి వెళ్ళాడు. అట్లానే హనుమంతుడు కూడా సముద్రం దాటడానికి శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రం దాటడానికి వెళ్ళాడు, సముద్రం దాటాడు. అర్జునుడు యుద్ధానికి బయలుదేరే ముందు కూడా శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరి మరందరో మహానుభావులందరూ కూడా శివుని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకున్నారు, అంటే జయం కలిగేటట్టు చేసుకున్నారు. స్త్రీలు తమకు ఉండేటువంటి కోరికలను కూడా నెరవేర్చుకున్నారు. కనుక శివపూజలందు శివపూజ పవిత్రమైనది. అట్లానే నదులలో గంగా నది పరమ పవిత్రమైనది. ఎట్లా అంటే గంగాజలం విష్ణుపాదముల నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుండి ప్రవహించున్నట్టియు అయినందుననే సర్వపాప రహితాలన్నీ వెళ్ళిపోతాయి. అంటే ఏమేం పాపాలు ఉన్నాయో ఆ పాపాలన్నీ కూడా మనకు తొలగిపోతాయి. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపాలు సైతము పోయి మనము పుణ్యవతులం అవుతాము. అందుకని గంగాజలమునకు అంత ప్రాముఖ్యత ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఇంకను గంగాజలం గురించి చెప్పటానికి ఏమనగా ఏ నదిలో కానీ సెలయేరులో కానీ చెరువునందు కానీ స్నానం చేయనప్పుడు మనము గంగ గంగ అని 3 సార్లు అనుకుంటే అది ఏ నీరైనా సరే గంగతో సమానం అయిపోతుంది. ఇది గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం కనుక గంగాజలంతో సాటియగు జలము ఈ ప్రపంచములో ఏది ఇనుగు లేదు అని గంగాజలము గురించి కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయునికి వివరించాడనమాట. ఇది గంగాజలం యొక్క పవిత్రత.
ఇప్పుడు మాఘ పురాణము 23వ అధ్యాయము చెప్పుకుందాము. బ్రాహ్మణ కన్యల విమోచనము. కొంతకాలం క్రిందట మగధ రాజ్యములో పురోహిత వృత్తి చేసేటువంటి ఒక అతనికి పురోహితం చేసేటువంటి వాళ్ళు నలుగురు బ్రాహ్మణులు ఉన్నారన్నమాట. అయితే ఆ నలుగురికి కూడా నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు బాగా యుక్త వయస్కులై ఉండిరి. అయితే కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేద్దామని చెప్పని వెళ్ళారు. అయితే అక్కడికి ఒక గురుకుల విద్యార్థి కూడా వచ్చాడు. అక్కడ ఆ యువకులు ఏం చేశారంటే, ఆ బ్రాహ్మణ కన్యలందరూ కూడా అతన్ని చూశారు. చూసి మోహించి అతని దగ్గరికి వెళ్ళి అందరూ కూడా చుట్టుముట్టారు నలువైపులా. మమ్మల్ని పెళ్లి చేసుకో అని చెప్పానని అందరూ అడిగారు. అయితే ఆ విద్యార్థి ఏం చెప్పాడంటే, నాకు ఇంకా విద్య పూర్తి అవ్వలేదు కనుక నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను అని చెప్పానని గట్టిగా చెప్పేశాడు. అయితే ఆ కన్యలకు కోపం వచ్చేసింది. మమ్మల్ని పెళ్లి చేసుకోని అంటావా అని చెప్పిన కోపం వచ్చింది. కోపం వచ్చి నువ్వు పిశాచివి అయిపోదువుగాక అని చెప్పానని శపించేశారు. వెంటనే ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులు అయిపోతారు అని శపించారు. అందరూ అక్కడ పిశాచులయ్యి వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉన్నారన్నమాట. ఆ కొలను వద్దనే ఎవరన్నా వచ్చిన వాళ్ళందరినీ కూడా బాధించి, కష్టపెట్టి, పీడించి ఆహారాన్ని తింటూ ఉండేవాళ్ళు. అయితే ఆ ఆహారము అందరూ కూడా గొడవపడి గొడవపడి తినేవాళ్ళు అన్నమాట. కొంతకాలమునకు సిద్ధుడు అనేటువంటి అతను ఆ కోనేటి దగ్గరికి వచ్చాడు. వస్తే ఈ పిశాచులైనటువంటి పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు అక్కడికి వచ్చి తమ పిల్లలకి పిశాచి రూపము ఎలా కలిగిందో అటువంటి విషయాన్ని అతనికి చెప్పారు. చెప్తే ఆ సిద్ధుడు ఏమన్నాడంటే, వీరందరి చేత కూడా మీరు మాఘమాసములో గయలోనున్నటువంటి త్రివేణిలో స్నానం చేయించండి, వారికి ఉండేటువంటి పిశాచి రూపము తొలగిపోతుంది అని చెప్పాడు. వాళ్ళు ఏం చేశారంటే అలానే వాళ్ళందరినీ కూడా ఈ త్రివేణిలో ఉండేటువంటి నదికి వెళ్ళి స్నానాలు చేయించారు. అట్లు స్నానం చేయటం వల్ల వాళ్ళందరికీ కూడా పిశాచి రూపం పోయి మనిషి రూపము ధరించేశారు. ఇలా ఉందన్నమాట ఈ మాఘమాస స్నాన పవిత్రత.
అంటే ఇవి చిన్న చిన్నగా ఉన్నాయండి, అందుకని చెప్పని ఒక మూడు ఒకేసారి చెప్దామని చెప్తున్నాను. మాఘ పురాణము 24వ అధ్యాయం. విశ్వామిత్రునికి వానర ముఖం కలుగుట. అంటే వానరం అంటే కోతి కదా, కోతి ముఖము ఎలా కలిగిందో ఇందులో చెప్తున్నాడు అనమాట. శూద్ర స్త్రీ వృత్తాంతము. మాఘమాసములో నదీ స్నానము మనుషులకే కాదు, దేవతలకి, పురోహితులకి, ఇతర స్త్రీలకి, ఎటువంటి వారికైనా కూడా మంచి ఫలితము ఇస్తుంది. అది పవిత్రమైనటువంటిది కూడా. ఒక మాఘమాసములో ఒక గంధర్వుడు తన భార్యతోటి భూలోకానికి వచ్చి గంగా నదిలో స్నానం చేస్తూ ఉన్నాడు. అయితే తన భార్య మాత్రము స్నానం ఆచరించనని చెప్పిందనమాట. ఆమె దేవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయింది, ఇక్కడే ఉండిపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ ఉన్నది. అప్పుడు విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారంగా ఆవిడ ఓరకంట అతన్ని చూచింది. ఆమె అందము యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు కామక్రీడలతోటి తేలియాడుచూ ఉన్నారు. ఈ మరలా గంధర్వుడు వెళ్ళిపోయాడు కదా, ఆ గంధర్వుడు మరలా భార్యను తీసుకుని వెళ్దాము అని చెప్పానని వచ్చాడు. వస్తే ఆ భార్య విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూచి అతనికి కోపం వచ్చింది. కోపం వచ్చి, నీవు తపస్వి అయి ఉండి కూడా కామతృష్ణ గల వాడవైతివి, కాన నీకు కోతి ముఖము సంభవించును కాక అని విశ్వామిత్రుణ్ణి శపించాడు. ఓసి కులత, నీవు పాషాణమై పడి ఉండు కాక అని భార్యను కూడా శపించి వెళ్ళిపోయాడు. అయితే విశ్వామిత్రుడు చేయనిది ఏమి లేక ఆ వానర ముఖము కలిగి ఉండగా నారదుడు ఈ విషయం తెలుసుకొని విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చాడు. వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగరమైన తుచ్చకామ వాంఛకు లోనయ్యి నువ్వు నీ తపశ్శక్తి అంతా కూడా పాడు చేసుకున్నావు. సరే లెమ్ము, గంగానదిలో స్నానం చేసి నీ కమండలంతో గంగాజలం తెచ్చి ఈ పాషాణంపై చల్లు అని చెప్పని నారదుడు విశ్వామిత్రుడికి చెప్పాడు.
అలా చెప్పగా విశ్వామిత్రుడు వెళ్ళి గంగానదిలో స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలంతో నీరు తీసుకొచ్చి ఆ పాషాణంగా మారినటువంటి గంధర్వ స్త్రీపై చల్లాడు. ఆ స్త్రీ నారదునికి నమస్కరించి గంధర్వ లోకానికి వెళ్ళిపోయిందనమాట. ఇలా విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. ఈ విధంగా కలిగిందనమాట. కాబట్టి మాఘమాసములో నదీ స్నానము చాలా మంచిది. కాబట్టి తప్పనిసరిగా అందరూ చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములండి. మరలా 25వ అధ్యాయంతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.